నమస్తే, నేను మీ Nagesh. Guntakal Telugudesamparty M L A, Y S R Congress party మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం గారు మీడియాను ఉద్దేశించి నిన్న హెచ్చరికలతో కూడిన కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేశారు. అదేమంటే, ప్రత్యేకించి ఎల్లో మీడియాను ఉద్దేశించి ఆయన నా మీద వార్తలు రాస్తే మిమ్మల్ని రైలు పట్టాల మీద పడుకోబెట్టి హత్య చేస్తా అనేటట్లు మాట్లాడారు. అంటే హత్య చేస్తా అనే పదమైతే వాడలేదు, కానీ మిమ్మల్ని కూడా రైలు పట్టాల మీద పడుకోబెడతా అని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో ఆయన ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారంటే, ఆయన కర్నూలు జిల్లా నుంచి అనంతపురం జిల్లా గుంతకల్లుకు వలస రావడం అంటే వలస రావడం అంటే గతంలో అక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఆయనకు వైఎస్ఆర్సీపీ అధిష్టానం టికెట్ నిరాకరించడంతో తెలుగుదేశం పార్టీలో చేరడం, గుంతకల్లుకు వచ్చి గుంతకల్లు తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకుని ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఎమ్మెల్యేగా గెలవడము, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గుంతకల్లు నియోజకవర్గంలో మండలాల వారీగా తన తమ్ముళ్ళు, అన్నలు, బావమరుదులు ఇలా నియోజకవర్గంలోని ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్కరికి సామంతరాజ్యంలో ఆయన పనిచేశారు. వాళ్ళు అక్కడ సెటిల్మెంట్సు, ఆ తర్వాత అధికారుల బదిలీలు, ఆ తర్వాత రాజకీయ నాయకులకు సంబంధించిన పదవులు, ఆ తర్వాత కాంట్రాక్టులు, ఇవన్నీ కూడా ఏ మండలం ఎవరికైతే అప్పగించారో వాళ్ళే డీల్ చేస్తున్నారని చెప్పేసి అటు మెయిన్ మీడియాలోను ఇటు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సో ఒక పంచాయతీకి సంబంధించి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి గుమ్మనూరు జయరాంకు సంబంధించిన మనుషులు రైల్వే ట్రాక్ మీద పడుకోబెట్టి అతనితో బలవంతంగా ఆస్తి రాయించుకున్నారు, సంతకం చేయించుకున్నారని చెప్పేసి గతంలో వార్తలు వచ్చాయి. నేను కూడా ఈ అంశం మీద వీడియో చేశాను. ఆ తర్వాత మెయిన్ స్ట్రీమ్లో కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సో ఆ తర్వాత కూడా వీళ్ళ పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో ఇటీవల ఒక టీవీ ఛానల్, అంటే అది ఎల్లో మీడియాకు సంబంధించిన ఛానల్, అందులో గుమ్మనూరు జయరాం ఈ రకంగా పంచాయతీలు చేస్తున్నారు, వాళ్ళ మనుషులు, వాళ్ళ అన్నలు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ బామర్దులు నియోజకవర్గాన్ని సామంతరాజ్యంలా విభజించుకొని సెటిల్మెంట్లు చేస్తున్నారు, మాట వినని వారిని రైల్వే పట్టాల మీద పడుకోబెట్టి బెదిరించి సెటిల్మెంట్లు చేస్తున్నారని చెప్పేసి ఒక స్టోరీ ప్రసారమైందట. సో ఆ స్టోరీ అయితే నేను కూడా చూడలేదు. ఈ నేపథ్యంలో నిన్న గుమ్మనూరు జయరాం గారు జగనన్న కాలనీలో ఒక కార్యక్రమానికి రావడం, ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ తన మీద నెగిటివ్ వార్తలు రాస్తున్నారు, నేనేదో రైల్వే పట్టాల మీద పడుకోబెట్టి సెటిల్మెంట్లు మా వాళ్ళు చేస్తున్నారని రాస్తున్నారు, ఇలా చేస్తే మర్యాద ఉండదు, ఇక మీదట నా మీద ఇలాంటి నెగిటివ్ ప్రచారం చేసినా, నెగిటివ్ వార్తలు ప్రసారం చేసినా, నెగిటివ్ వార్తలు రాసినా కూడా మిమ్మల్ని కూడా రైల్వే పట్టాల మీద పడుకోబెడతాను అని తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. దానికి ముక్తాయింపుగా, దానికి కొనసాగి కొనసాగింపుగా జయరాం గారు మరో మాట అన్నారు, నేను ఇలాంటి పనులన్నీ చేసే ఈ స్థాయికి వచ్చాను అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పారు. అంటే ఆయన గతంలో ఇలాంటి సెటిల్మెంట్లు చేశారు, రైల్వే పట్టాల మీద పడుకోబెట్టి మర్డర్లు చేసే ప్రయత్నం కూడా చేశాను అని చెప్పి ఆయనే చెప్పకనే చెప్పారు. సో ఈ వివాదం పెద్ద సంచలనమై అసలు రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని తీవ్రమైన ఇరకాటంలో పడేసింది. మీడియా సంస్థలకు సంబంధించిన సంఘాలు, అంటే జర్నలిస్టు సంఘాలు, ఇవన్నీ కూడా తీవ్రంగా స్పందించడంతో telugudesamparty రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి ఎట్టకేలకు గుమ్మనూరు జయరాంతో నేను అలా అందరినీ ఉద్దేశించి అనలేదు, కేవలం నా మీద వార్త ప్రసారం చేసిన, తప్పుడు వార్త ప్రసారం చేసిన ఒక టీవీ ఛానల్ విలేకరిని ఉద్దేశించే ఆ మాటలు అన్నా అని అన్నాను అని చెప్పి వివరణో లేకుంటే సారీనో ఇచ్చుకొని మొత్తం మీద ఈ వ్యవహారాన్ని సర్దుబాటు చేశారు. గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి కూడా గుంతకల్లో ఇలాంటి వివాదాలే అనేకం వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు, ముఖ్య నాయకులే ఆయన వ్యవహార శైలి మీద రాష్ట్ర పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి అనేక సార్లు ఫిర్యాదు చేశారు. ఈయన వ్యవహార శైలి మారకపోతే పార్టీకి నష్టం కలుగుతుందని. సో ఈ వ్యవహారం తర్వాతైనా గుమ్మనూరు జయరాం గారి వైఖరిలో మార్పు వస్తుందేమో చూడాల్సిన అవసరం ఉంది.